మనతో పాటు live లో naga ఉన్నాడు, చాలా బాధలో ఉన్నాడు పాపం, ఎక్కువ కష్టపెట్టదలుచుకోలేదు నాగాని.
దేనికి రా, మాకెందుకు రా?
అంటే ఇప్పుడు మీకు చాలా కష్టం కదా మీరు srh తోని. ఇప్పుడు మాకు మా kkr పడే ఛాన్స్ లేదా?
ఉందిరా, మొత్తం మ్యాచ్ అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి ఆడుకోవచ్చు.
అంటే మా ఊహలు కొంచెం హైలో ఉన్నాయి. సో విన్నింగ్ అలా ఉంటుంది, మా విన్నింగ్ ఇచ్చే మజా అలా ఉంటుంది. సో గెలుస్తున్నాం అంటే మీ బాధ మేము అర్థం చేసుకోగలం ఆఫ్ కోర్స్.
ఉందిలే కానీ వాళ్ళతో మాట్లాడి కప్పు తీసుకున్నాం కానీ.
ఈ చూడు రెండు ఆప్షన్లు ఇచ్చాడు, CSK need 57 runs to qualify అంట, అది అవదమ్మా అని కింద రాశారు. కొడతారా ఏందిరా నాయన, సిక్స్ కొట్టిన. నేనైతే డిక్లేర్ చేసేసిన అక్కడ ఆల్రెడీ, ఫోన్ కూడా పెట్టినా. చూద్దాం ఎవరు రెస్పాండ్ అవ్వదు కానీ RCB అభిమానులు. మనం మరి హైదరాబాద్ కొడదామా ఫస్ట్, rr కొడదామా? నాకైతే హైదరాబాద్ని ఇంటికి పంపించేస్తే అయిపోతుంది అనుకుంటున్నాను. లేదా ఫైనల్ తీసుకెళ్ళి కొడితే ఎట్లుంటుంది srh?
వేండ్ర ఫైనల్ చూసుకున్నాం.
ఎట్లా అంటే ఫైనల్ తీసుకెళ్ళి కొడదాం, ఎందుకంటే 2016 రివెంజ్ ఉంది కదా మనకి. 2016లో ఫైనల్ ఓడిపోయినాం.
మాకు మాత్రం ప్లే ఆఫ్స్ లో దీంతోనే పడాలి, kkr తోనే పడాలి.
kkr ఎట్లా పెడతారా?
అవునరా, నేను ప్రతి మ్యాచ్ లో మేము గెలుస్తాం.
మీరు గెలుస్తారు, rr వాళ్ళు చేతులు కడుతుంటారా?
నెక్స్ట్ RRకి kkr గెలుస్తుంది. rr ఎందుకు గెలుస్తుంది?
కాదే ఉందా సరదాగా వాళ్ళు వీళ్ళతో ప్రాక్టీస్ మ్యాచ్ ఆడేది అనుకో, నెక్స్ట్ ఎట్లా వాళ్ళతో మ్యాచ్
ప్రాక్టీస్ ఎందుకు ఆడతారు మామ? నెక్స్ట్ వాళ్ళతో ఆడాలి కాబట్టి మీరు గట్టిగా ఆడతారు.
కావాలి ఓడిపోతారా వాళ్ళు? గట్టిగా అంటే మళ్ళీ srh ఆడాలిగా, srh ఆడాలిగా.
ఎవరితోనే ఆడతారు? ఎందుకు ఆడతారు?
సో సంజానే సర్లే ఓకే. ఎనీవే ఇప్పుడు ఎవరు ఆడితే ఏం చెప్పు, ఫైనల్ RCB ఆడాల్సి వచ్చినప్పుడు kkr వాళ్ళు
కొత్తగా ఆడతారు.
మా RCBకి అయితే ఇక్కడ గుడ్డలు చింపేసుకుంటున్నాం మేము. srh తో పడాలనుకుంటున్నాం, అంటే ఎలిమినేటర్లో పడాలా ఫైనల్లో పడాలా? ఒకవేళ మీరు కనుక rr ఆడేది అనుకో, kkr ఆడేది అనుకో, సో మేము rr గెలుచుకుని వచ్చేస్తాము, మీరు kkr ఓడిపోయి వచ్చేసేయండి.
మేము kkr గెలిస్తే ఫైనల్ వెయిట్ చేస్తాం ఉంటాం.
సార్ ఫైనల్లో ఉండండి. మేము అంటే kkr కొట్టడం కొద్దిగా కష్టం మాత్రమే. సో ఆర్కే బ్రో, మనం srh తో ఆడదామా మరి? ఎవరితో ఆడదాం ప్లేయర్స్లో? ఎవరి నుంచి పంపిద్దాం? rr?
మీరే పోతారు ఇప్పుడు.
ఇప్పుడు ఎట్లా పోతాను రా, నువ్వు నిద్రపోతావు అంతే, ఎందుకంటే ఏం జరగదు ఇక్కడ. I'm srh fan అంట. ఓకే, ఎవరు వద్దన్నాడు? సో మనం మనం కొట్టుకుందాం అంటున్నా నేను. అది srh versus RCB పడుతుంది ఈ ప్లే ఆఫ్స్లో అంటున్నా, నువ్వేమంటావు? లేదు ఫైనల్లో కొట్లాడదామా మన ఇద్దరం?
మాకు RCBతో ఆట ఇష్టం లేదు, మేము CSKతోనే ఆడతాం.
అలా కదమ్మా, లేదు కదా. అబ్బో సిక్స్ పడతారు ఓరి నాయనో, ఈడవడు బ్రో.
అలా
అలా కాదు, ఎవడు కొట్టా అలా అంటే ఎందుకు అవతల వాళ్ళు ఆడటం? ఆ హిస్టరీ తెలుసు కానీ బెదిరిస్తున్నాడు అబ్బా నన్ను ఆర్కే. ఆ హిస్టరీకే రివెంజ్ తీసుకోవడానికి వస్తుంది RCB, గుర్తుపెట్టుకోండి.
మాకు
మీ వరుసగా ఫ్లాప్ షో నడుస్తుంది, స్టార్టింగ్ లో గెలిచారు మీరు, ఓకే. మాది అట్లా కాదు కదా, మేము ఇది ఆరో మ్యాచ్ బ్యాక్ టు బ్యాక్ కొడుతున్నాం.
టాప్ 2 2
ఏ అమ్మ ఛాలెంజ్ యాక్సెప్ట్ అంట మామ.
ఏ వద్దు బ్రో, ఈ దగ్గర లేదు మాతోటి.
అరే దళితులు ఏంట్రా మీరు ఏమనుకున్నావు మామ? నువ్వు ఒకటి చెప్పు, గుండెలో చేసుకుని చెప్పు. మొన్నటి వరకు లాస్ట్ పొజిషన్ లో ఉంది మామ, 7 మ్యాచెస్ వరకు RCB 7 మ్యాచెస్ లో 1 మ్యాచ్ గెలిచింది, లాస్ట్ పొజిషన్ లో ఉన్నాం మేము. తర్వాత 7 మ్యాచెస్ లో ఇప్పుడు 6th match గెలుస్తున్నాం మామ వరుసగా.
అవును బాబు, ఏదో బాబు ఏడు అందరూ అనుకుంటూ వచ్చారు కాబట్టి గెలుచుకుంటూ వచ్చారు
ఒకటనేది ఏంది, జాలి చూపించడం కాదు, కొట్టుకుంటూ వచ్చినాం, అర్థమైందా?
కదా. జాలి చూపించాం మేము అందరం జాలి చూపించడం వల్లే మీరు ఇక్కడ వచ్చారు.
నెక్స్ట్ ఈ ఇప్పుడు మేము ఉన్న ఊపులో ఎవడడ్డు వచ్చినా అడ్డం పడిపోతాడు. అట్లాంటి srh అవసరమా అని ఫైనల్ కొట్టుకుందాం బ్రో.
ఎందుకులేరా మీరు కప్పు తీసుకోవాలి, ఫ్లిప్కార్ట్ దొరుకుతాయి అంట కొనుక్కోరు.
మా ఇన్సల్ట్ చాలా తట్టుకున్నాం, 16 సంవత్సరాలు తట్టుకున్నాం, ఇంకా వారమే కాబట్టి తట్టుకుంటాం. కప్పు కొట్టినాక మాట్లాడదాం. SRH versus RCB రోజు లైవ్ పెట్టు, అప్పుడు చార్జ్ చేస్తా. ఎస్ ఇదిరా మీ వాళ్ళు ఛాలెంజ్ మాత్రం గట్టి తీసుకుంటారు ఓడిపోవడానికి, మాకు కూడా రివెంజ్ తీసుకోవడానికి చాలా ఉంది. ఎక్కడ చోట అయితే టచ్ అవుతారు మీరు, నాకు తెలిసి ప్లే ఎలిమినేటర్లు అవుతారు, లేదంటే ఫైనల్ అవుతాం చూద్దాం.
అరే మీరు ఎందుకు వస్తారా? మీరు రారా?
బ్రో ఏం మాట్లాడుతున్నారు రా? నేను ఇంత కాన్ఫిడెంట్ ఉంటే ఇంకా 38 రన్స్ కొట్టాలి మీరు.
కొట్టేస్తా బాయ్.
బ్రో ఆర్కే బ్రో సబ్స్క్రైబ్ చేసుకో, నేను లైవ్ పెడతా రోజు. ఎట్లా కూర్చున్నాం, మన మన మంచం మామ లైవ్ లో ఉన్నాడు, మనకి లైవ్ లోకి వస్తాడు. ఆ రోజు చూద్దాం. ఆ రోజు మనోడు SRH డైహార్డ్ ఫ్యాన్ అనమాట. రమ్యనారా? రమ్యనా నీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
ఎవర్రా?
అదే రమ్య మారతా, మా కళానిధి మారనా, కావ్య మారనా?
కావ్య మారండి.
సో కావ్య ఫేవరెట్ ప్లేయర్ అనమాట. Okay, anyway best of luck చెప్తున్నాడు అనమాట మా టీంకి. సో అదే బాబు, నేను అదే అంటున్నా, మీరు ఇది బాగుంది, ఇది కరెక్ట్, ఆర్కే చెప్పేది కరెక్ట్. ఇప్పుడు మాకు ఆల్ the best చెప్తున్నాడు, మమ్మల్ని ప్లే ఆఫ్స్కి వచ్చేటట్టు చెప్తున్నాడు, అక్కడ చూసుకుందాం అంటాడు. నువ్వు చెన్నై గెలవాలి చెన్నై గెలవాలి అంటున్నావు దరిద్ర.
చెన్నై వెళ్తున్నాం.
అదే రా భయం, ఛాలెంజ్ తీసుకోలేరు మీరు, కనీసం ఆర్కేకి ఉన్నంత గట్స్ లేవు చిచి.
చెన్నై ప్లేయర్స్ వస్తాయి.
ఇంకేముంది పడుకో. 13 బాల్స్ 37 కొట్టాలి, నువ్వు నిద్ర మధ్యలో మాట్లాడుతున్నావు.
వైడు
అఫ్ కోర్స్ 36, 13 బాల్ 36 రా. మనం ఎట్లా ఓడిపోతున్నారు, 18 రన్స్ ఓడిపోతారా, భయం అవుతుందిరా, 34 కొడతారా ఏందని. మీరేందా చెన్నైతో గెలవలేరా? అట్లా RCB తో కూడా గెలవలేదు అనుకో, కానీ భయం ఉంది కదా నీకు, ఎక్కడ RCB వస్తే కొట్టేస్తుందని.
ఏది కొట్టే కాదు.
ఇలాంటి పరిస్థితి వస్తుంది అనుకోలేదు, చాలా టెన్షన్ ఉంది నాకైతే. ఎంకరేజ్ ధోని అన్న, maybe his last match if his last అంట. సో ధోని అన్న ఎంకరేజ్ చేస్తా, ఓకే, కానీ మ్యాచ్ ఓడిపోవడానికి. ఓకే నువ్వు చెప్పింది బాగుంది.
ఓవర్లో 30 కొడుతుంది కాదు.
అక్కడ బెస్ట్ బౌలర్, మా బెస్ట్ బౌలర్ దించినాం ఫెర్గూసన్. నో బాలా, ఫ్రీ హిట్టా,
భయాత్మా
అవసరమే ఉందిరా. సో పాత RCB బయటకు వచ్చింది ఫ్రెండ్స్, కీలక సమయాల్లో నాశనం చేసుకునే RCB. అరే మళ్ళీ సీజన్ వెయిట్ చేయాలరా మేము ఇక్కడ దాకా రావాలంటే. అబ్బా సాయిరామ్. సో ఉంది మామ, మాకు ఛాన్స్ ఉంది. నాకు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తే అది పడేది జస్ట్ ధోని కొట్టుంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలి మేము, ప్లే ఆఫ్స్ లానే చూద్దామని మా పోరు. ఉందిలే ఉంది, 11 బాల్కి 33, ఎవ్రీ బాల్ 3 రన్స్ కావాలి. అరే ఎందుకురా ఇంత టెన్షన్, ముందే గెలిచేసుకుంటే అయిపోయేది కదా ఒక మ్యాచ్ మనం. సో ఈ బాల్ డాటో వికెట్ పడితే మాహిష్మతి ఊపిరి పీల్చుకో అనే డైలాగ్ వేసుకుంటా నేను. జడేజా వికెట్ తీసుకున్నాం ఇప్పుడు. మంత్రం వేద్దాం మామ, మంత్రం వేస్తున్నా లైవ్ లో. చూసినా, మంత్రం ఫలించింది, మంత్రం ఫలించింది. RCB versus SRH.
ఎందుకు వస్తుంది అంటే మేము దాంతో ఆడుకుంటాం kkr తోటి మీరు.
సరే ఫైనల్లో కలుద్దామా? ఓకే ఓకే. ఈ ఊపిలో నాకు ఎవరు వచ్చినా అసలు మిగిలేదు లేదా అంటే నీకు అర్థం కావట్లేదు.
అదే.
ఇక్కడ చూడు, మనం యాక్చువల్ మ్యాచ్ గురించి పట్టించుకోవట్లేదు, ఎందుకంటే మనం ప్లే ఆఫ్ ఛాన్స్ కోసం ట్రై చేస్తాం కాబట్టి. మ్యాచ్ గురించి పట్టించుకుంటే మ్యాచ్ ఆల్రెడీ అయిపోయింది. 7 balls 41 runs. So every ball 6 కావాలి అక్కడ. అంటే ఏంది, RCB వరుసగా ఎట్లా కొట్టుకుంటూ వస్తుందో చూడండి మ్యాచ్. సో ఈ ఊపులో srh పడితే srh స్మాష్ అయిపోద్ది, మీకు అర్థం కావట్లేదు.
వచ్చాం కదా.
ఇట్లా తీసి పడితే చూడు, ఇంత చూసాక కూడా.
అంతగా అంత చూసాను బ్యాట్.
So 7 balls 23 runs. Jaddu 6 వేసాడు. Of course no problem. Last over అంతా 17 కొట్టాలా? అబ్బో మా, ఇదైతే నాకు ఎట్లా అంటే ఇట్లా బీపీ లేస్తుంది, బీపీ టాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ తగ్గుతుంది అన్నట్టుంది. ఇట్లా టెన్షన్ తగ్గుతుంది, మళ్ళీ టెన్షన్ తగ్గుతుంది.
6 వాళ్ళకి 17, 3 సిక్స్లు అయితే చాలు.
అమ్మోరే, ఇప్పుడు ఏంది చూడు, హైలైట్ ఏంటంటే 6 బాల్కి 6 6 అయితే మ్యాచ్ కూడా వస్తుంది.
అంటే కొంచెం డిస్కషన్ నడుస్తాయి ఇప్పుడు.
ఇక నాశనానిక
వాళ్ళు చాలు అప్పుడే.
బాల్ పడుతుందంట. ఏరా వికెట్ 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 వికెట్. మా 6 మామ,
సిక్సా? ధోని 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 6 బాల్ కాదు కొట్టాలి ఆయన.
మా వల్ల కాదు మా. ఇంకా
6 బాల్ కాదు కొట్టాలి ఆయన.
ఎన్ని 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 సీజన్లు వెయిట్ చేయాలి మేము?
ఇంకా ఉంది మా 5 బాల్ పడుతున్నాయి.
అక్కడ ధోనిరా 5 వాళ్ళకి 5 6 కావాలా మీకు? ఆశకి హద్దు ఉండాలి. వామ్మో ఎయిరంట వికెట్ రా.
6 మావా
Yes,
అమ్మ
match is on, still match is on. కాదు, ప్లే ఆఫ్ is on. ఇప్పుడు ఇదేం క్యాచ్ అవుటా? సో ఆన్ స్ట్రైక్ ఎవరు వస్తారు మామ?
ఆనందరు సదరు ఠాకూర్ వస్తారు.
ఠాకూర్ వస్తారు, జడేజా రాడుగా.
జడే రాడు.
సో 4 balls 11 runs.
Thakur కూడా ఎక్కడ పోతాడు కొడతాయా?
కానీ ఇప్పుడు హ్యాట్రిక్ పడుతుంది అనిపిస్తుంది
మీకు సిగ్గే ఉండదేరా మీకు.
మీకు. మీరు అనుకున్న ప్లేయర్ 5 6లో. అదే నా వల్ల అయితే లేదు చూడ్డారు.
6 4 పడాలి ఇవాళ.
ఆరు వెయిట్ చేయాలి ఇప్పుడు, కొద్దిగా ఆలోచించండి రా, వివేకంతో ఆలోచించండి.
4 బాల్ 11. ఇది టెన్షన్ లో వైడ్ వేస్తారు చూడు మామ ఇప్పుడు.
కనీసం ప్లే ఆఫ్స్. అరే ఆపే అపశకున పక్షి
టెన్షన్ లో వైడ్ లేకపోతే
అమ్మ dot ball. So 3 balls 11 runs. అరే వాడు శార్దూల్ ఠాకూర్, ఎంఎస్ ధోని గారు. కొంచెం టెన్షన్గా ఉంది కానీ గెలుస్తున్నాం, గెలుస్తున్నాం. ఈ సంవత్సరం ఉందా పేరు ఉంది RCB రాసి పెట్టింది.
సింగిల్ తీసాను నేను ఆయన జడు
ఏ వికెట్ పడతలే కానీ వాళ్ళకి. వికెట్ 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 అమ్మ సింగిల్ తీసిండ్రా, సింగిల్ తీసిండ్రా, సింగిల్ తీసిండ్రా. So Jaddu on strike, 2 balls 10 runs కావాలి. సో ఈ బాల్కి 6 ఇవ్వకపోతే చాలు,
ఈ 1 ఓవర్ పెడుతున్నారు మాకు.
అదే బౌండరీ ఇవ్వకపోతే చాలు, 4 or 6 ఇవ్వకపోతే చాలు. చాలా టెన్షన్ ఉంది జడేజా ఆన్ స్ట్రైక్ అని.
ఈ 4 వాళ్ళు ఠాకూర్ మీరు కూడా
బాల్ పడ్డది, ఆగరా, మరొకరా బాబు. అమ్మ dot ball, dot ball, dot ball, అమ్మ డాట్ బాల్.
వైడ్ కదా.
ఏం కాదు, ఏం కాదు, ఇంట్లో వాళ్ళు నిద్రలేదు. RCB ప్లే ఆఫ్స్కి వెళ్ళింది, చాలా అరుదైన విషయం ఇది.
సో అది మా ఎస్. సో రెడీగా ఉండండి srh, మీతోనే మైతో రెడీగా ఉండండి. సో ఆర్కే బ్రో ఉన్నావా లైన్లో? ప్లీజ్ కామెంట్ చేయండి. సో మేము వచ్చినాం. ఎస్ ఎస్, మేము అంత ఇంత కాదు, ఎంత 27 రన్స్ గెలిచినాం. సో అదనమాట. మా మాట్లాడుకుందామా?
మాట్లాడుకుందాం.
సో ఇప్పుడు ఎక్కడ ఫైనల్ ఎక్కడ కలుద్దాం ఏంటి?
మాట్లాడుకుందాం.
అలా అన్నారు. మ్యాచ్ కోసం కాదు, ప్లే ఆఫ్స్ కోసం ఇంత నడిచింది. RCB వెళ్ళింది. ఈ సంవత్సరం ఏదో చేస్తుంది అనిపిస్తుంది, చేస్తుంది అనేది చాలా గట్టిగా నమ్ముతున్నాను. ఇప్పుడు నుంచి కాదు, వాళ్ళు వరుసగా 3 మ్యాచ్లు గెలిచారు కదా, అప్పటి నుంచి నమ్ముతున్నా. వరుసగా ఇది 6వ మ్యాచ్. సో ఇదే ఊపిలో ఇంకా 3 మ్యాచ్లు చేస్తాం, కప్ చేద్దాం ఉంటాయి. సో టఫే, బట్ RCB సంథింగ్ స్పెషల్ ఈ సీజన్ అని గట్టిగా నమ్ముతున్నా, అదే జరుగుతుంది అనుకుంటున్నా. So that's it. Thank you so much for watching. RK bro నువ్వు ఉంటే ఒకసారి రిప్లై చేసి గుడ్ నైట్ చెప్పేసి మనం next RCB versus SRH match కలుద్దాం. అంటే మిగతా లైవ్స్ నేను డైలీ చేస్తూనే ఉంటా, నువ్వు daily. Thank you so much for watching. Bye bye bye, good night.